Welcome to my channel SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం, 3వ తేదీ ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో madanapalli టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా madanapalli మార్కెట్లో stock చూసుకుంటే ఈ రోజు అన్ని మార్కెట్లు కలిపి 10% ఎక్కువగా వచ్చింది. ఇక madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే పొడికాయలు 30 రూపాయల నుంచి మొదలై 60 రూపాయలు, 70 రూపాయల వరకు పలికాయి. మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 110, 120 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 130 రూపాయల నుంచి మొదలై 150, 160, 170 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 180 రూపాయల నుంచి మొదలై 200, 230, 250 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 280 రూపాయలు వేయడం జరిగింది. 280 rupees top rate. నిన్నటితో పోలిస్తే ఈరోజు మార్కెట్ 60 రూపాయల ధర తగ్గింది. మనకి యావరేజ్గా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.